సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంటులో వెంటనే ఆమోదించాలని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లను అడ్డుకుంటే మరో ఉద్యమం తప్పదన్న జాజుల మీడియా సమావేశంలో OBCసంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాటిపల్లి పాండు, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణు, బీసీ సంఘం జిల్లా నాయకులు మల్లయ్య, యాదగిరి, రమేష్ యాదవ్, జగదీష్, శ్రీరామ్ కృష్ణ
సంస్థల్లో రిజర్వేషన్లు సాధిద్దాం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు సాధిద్దాం, బీసీల రాజ్యాధికారాన్ని
శాతం రిజర్వేషన్లను సాధిద్దాం, 42% రిజర్వేషన్లను జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం.
సెషన్ను నిర్వహించి ఒక 2 రోజుల పాటు ఈ బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద ప్రత్యేకంగా ఒక డిస్కషన్ పెట్టి బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద చర్చ పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పార్లమెంటు మా చెమట చుక్కల ద్వారా, మేము కట్టిన పన్నుల ద్వారా మాత్రమే మా డబ్బుతోటి పార్లమెంట్ నడుస్తుంది. కానీ ఈ పార్లమెంటులో బీసీల సమస్యల మీద ఒక ఊసే లేదు. ఈరోజు ఒక దేశవ్యాప్తంగా ఒక పెద్ద సమస్య అయిపోయింది. దేశంలో మా సోదర ఎస్సీలకు, ఎస్టీలకు జనాభా దామాషి ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా అగ్రవర్ణాలకు జనాభా కంటే 1%, 10% రిజర్వేషన్లు జనాభా కంటే ఎక్కువగా అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో అమలవుతున్నాయి. కానీ దేశంలో జనాభా ఉండి కూడా అత్యధికంగా 60% జనాభా ఉండి కూడా రిజర్వేషన్లు లేనటువంటి సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం. ఈరోజు సుప్రీంకోర్టు 50% పరిమితి విధించింది, రిజర్వేషన్లు 50% దాటకూడదు అని చెప్పి. నిన్నగాక మొన్న ఢిల్లీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు రామచంద్రరావు గారు ఏదో కాకమ్మ కథలు చెప్తున్నాడు. నేను అంటున్నా, అయ్యా రామచంద్రరావు గారు, మీరు స్వతహాగా అడ్వకేట్ కదా, న్యాయవాది కదా, మరి అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ పెట్టినప్పుడు 50% సీలింగు దాటిందనే విషయం మీకు తెలియదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు. బీసీలు అంటే దేశంలో అందరికీ చిన్నచూపు అయిపోయింది, లెక్కలేనితనం అయిపోయింది. బీసీలు అంటే ప్రతి ఒక్కరికి ఒక బీసీలను బలి పశువులను చేస్తున్నారు, బీసీలను తోలుబొమ్మల్లాగా చేసి ఆట ఆడిస్తున్నారు. బీసీలు అంటే వీళ్లకు నిజంగా ఈరోజు బీసీలను అడుగడుగునా అవమానించి, దగా చేసి, మోసం చేసి బీసీలను నట్టేట ముంచాలని చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. మేము అంటున్నాం, మేము ఎవరు వాటా కూడా అడగడం లేదు, మా వాటా మాత్రమే మాకు ఇయ్యాలంటున్నాం. మా వాటా కూడా 60% జనాభా ఉంటే మేము 42% రిజర్వేషన్ ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు, ఏ రాయి అయితే మూతిపండు రాలగొట్టుకోవడానికి అన్నట్టు అన్ని రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేయడంలో పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ బిల్లు పంపించింది, ఆ బీసీ బిల్లు కేంద్రం మేమెందుకు ఆమోదిస్తాం, 9th షెడ్యూల్లో పెట్టను కాక పెట్టనని రామచంద్రరావు గారు అంటున్నారు. అదేవిధంగా బండి సంజయ్ అన్న, మా బండి సంజయ్ అన్న ఇళ్ళ ముస్లింలు ఉన్నారు, ఈ 42%లో 10% ముస్లిం రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి పెట్టమని మా బండి సంజయ్ అన్న అంటాడు. అదేవిధంగా మా డాక్టర్ లక్ష్మణన్న రిజర్వేషన్లు పెంచుకునే అధికారం రాష్ట్రాలకే ఉంది, ఆ పవరు రాష్ట్రాలు పెంచుకోవచ్చు అని ఆయన అంటాడు. అంటే ఒక పార్టీలో రామచంద్రరావుది ఒక మాట, బండి సంజయ్ గారిది ఒక మాట, డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక మాట. బీఆర్ఎస్లో ఇవాళ బీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులు నిన్న కేటీఆర్ గారు హైదరాబాద్లో ఒక బీసీ నాయకుల మీటింగ్ పెట్టి వారంటారు, కామారెడ్డి డిక్లరేషనే బోగసు, 42% 42% అసలు అమలు కాదు, 9th schedule పెట్టాలి అని చెప్పి కేటీ రామారావు గారు మాట్లాడతారు. అసలు వీళ్ళకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటారు. నేనంటున్నా, మీ పార్టీలో ఒకరేమో టీఆర్ఎస్ పార్టీలో 9th షెడ్యూల్లో పెట్టాలి, అది 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఒక వర్గం అంటారు. అందులో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఇంకొక వర్గం జీవో తీయండి, ఆర్డినెన్స్ ఇవ్వండి అని ఒక వర్గం అంటారు. ఆ తర్వాత మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ గారే, గౌరవనీయ ఎమ్మెల్సీ గారే ఆర్డినెన్స్ తీస్తున్నారు, జీవో తీస్తున్నారు ప్రభుత్వం అనౌన్స్ చేయగానే అద్దమ్మ రాత్రి రంగులు చల్లుకుంటారు, విజయోత్సవాలు చేసుకుంటారు. టీఆర్ఎస్ పార్టీలో ఒక పార్టీలో మూడు నాలుకల ధోరణితో అవలంబిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షాన్ని తీసుకుని ఢిల్లీ పోవాలని మేము అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికీ ఇంతవరకు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీ పోవడం లేదు. అంటే రాజకీయ పార్టీలు బీసీలను కరివేపాకులాగా వాడుకొని వదిలే.
సంగారెడ్డి జిల్లా నుంచి భారీ ఎత్తున మన బీసీ కార్యకర్తలంతా, నాయకులంతా తరలి వెళ్ళవలసిన అవసరం ఉంది అని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ, ఇప్పుడు చర్చించిన అంశాలు, జాజుల శ్రీనన్న చర్చించిన అంశాలన్నింటినీ కూడా గమనంలోకి ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రధానంగా జాజుల శ్రీనన్న నాయకత్వంలో గత 10 సంవత్సరాలుగా మీరు గమనిస్తూనే ఉంటారు, తెలంగాణలో బీసీ కులగణన గురించి పెద్ద ఎత్తున బస్సు యాత్ర నిర్వహించడం జరిగింది. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లకై పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. అలాగే ప్రతి జిల్లా జిల్లా, ప్రతి మండలం మండలం తిరిగి ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతపరిచి ఒక పెద్ద అచీవ్మెంట్గా సాధించుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేయాలంటే ఒక రోజులో చేసింది కాదు, దీని వెనుక పెద్ద ఉద్యమమే ఉన్నది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి మన జాజుల సీనన్న, బీసీ సంక్షేమ సంఘం. అలుపెరగక నిత్యం 10 సంవత్సరాల నుండి తన 20 సంవత్సరాల పోరాటంలో 10 సంవత్సరాలుగా నిత్యం ఇదే అంశం మీద పోరాడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమానికి ఫలితం దొరికింది అంటే అది జాజుల సీనన్న ఘనతనే. తప్పకుండా ఇది 42% స్థానిక సంస్థల్లో అమలు పరుచుకునేదాకా ఈ పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అన్ని వేళలా మీ యొక్క అండదండలుగా మేము ఉంటాం సీనన్న. మీ యొక్క పోరాటం మీరు ముందుంటే మీ యొక్క అడుగులో అడుగే ఈ సంగారెడ్డి జిల్లా కార్యవర్గం కానీ సంగారెడ్డి జిల్లా బీసీలమంతా మీ వెనుక ఉన్నామని చెప్పి సవినయంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు అన్ని పార్టీలకు మా యొక్క వినతి చేసుకుంటా ఉన్నాం మేమంతా. ప్రధానంగా ఈరోజు నోటికొచ్చిన కాడ బువ్వను లాక్కునే ప్రయత్నం చేస్తున్న రాజకీయ పార్టీలకు మేము అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, వేడుకుంటున్నాం, అడ్డు తలగకండి. మేము ఎవ్వరికి అడ్డు రాలేదు ఇప్పటిదాకా. ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినా, రకరకాల రిజర్వేషన్లు ఇచ్చినా ఎన్నడూ బీసీలు అడ్డు రాలేదు. ఈరోజు
ఎంపీటీసీలు అవుతారు, వార్డ్ మెంబర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు, ఇంకా చాలా రకాలైన మున్సిపల్ చైర్మన్లు అవుతారు. చాలా రకాలుగా మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేకపోతే మన కట్టప్ప లేకుంటే నిజంగా చెప్తున్నా కదా, ఇంకా 100 సంవత్సరాలు కాదు, మనిషి బతికినంత కాలం ఇట్లా బీసీల మందరం కూడా ఆన్ జెండా కిందనో ఈన్ జెండా కిందనో వాన్ మోచేతి కింద నీళ్ళు తాగుకుంటా అవి నీళ్ళు తాగుకుంటా ఏదో చిన్న బిస్కెట్లు ఈ మధ్యలో కూడా బిస్కెట్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు బీసీల బిస్కెట్లు కాదు, బిస్కెట్ల కంపెనీ కావాలంటే రాజ్యాధికారం కావాలనేటువంటి దాని మీద ముంగటికి వచ్చినటువంటి మన జాజుల సీనన్నకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న ఈ అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా మందికి ఏంటంటే బీసీ నినాదం అనేటువంటి చాలా మంది తెలియదు, కానీ తెలుసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితి ఉన్నది. చాలా మందికి పూర్తి స్థాయిలో అవగాహన లేదు, మనం బీసీలు ఎక్కడ నష్టపోతున్నాం. ఇప్పుడు 42% అయిన ఉద్యోగాలు వస్తాయి, అన్ని రకాలు కూడా మనకు ఒక ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం వస్తుంది. కనుక దాన్ని మేము అందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన ఇంతమంది ఉన్నాం కదా, ఇంతమందిని సంగారెడ్డి జిల్లా లోపల మారుమూల గ్రామాల లోపల కూడా బీసీ నినాదం అనేది ఎట్లా పోవాలంటే ఒక యజ్ఞం లెక్క పోవాలి. మన సీనన్న ఒక యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం చేసినా మనం ఏం చేస్తాం? మనము కూర్చొని ఫోన్ చేసి వస్తా, వాళ్ళతో మాట్లాడొస్తా, వీళ్ళతో మాట్లాడొస్తా అంటే అది యజ్ఞం కాదు. అది ఇప్పుడు సీనన్న కూడా ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో కూర్చున్నంటే ఆయన ప్రాణం పోయేంత వరకు బీసీలు సర్వోన్నతమైనటువంటి ఉన్నత స్థాయికి రావాలనేటువంటి దాని మీద ఆయన యొక్క పోరాటం మన గురించి, భావితరాల గురించి పోరాటం చేస్తున్నాక ఈ ఉద్యమానికి తెలంగాణ యువజన సంఘం సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. ఏది ఏమైనా ఎన్ని రకాలైనా సరే అన్ని కూడా ముంగటుంటాం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి అద్భుతమైన.